తోపు వాళ్ళను కూడా నేను అడుగుతున్నా అది ఒక యొక్క అది ఆ రకంగా రాజకీయంగా కూడా తీసుకోపోయినారు దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు దాంతో ప్రకారం మళ్ళీ ఇంకో ఆయన అంటాడు చిన్న తోపు రెండో తోపు వచ్చాడు జేసీపీ నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళా సునీతమ్మ ఏమన్నా జేసీపీ పంపించిందా మా ఇల్లు పగులు కొడతారని భయంతో ఆందోళన చెందుతుందని చెందుతా అన్నారంటారు తోపు బ్రదర్స్ ఒకటే చెప్తున్నా జేసీపీ పంపించి ఇల్లు తోపేయాలంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తారు కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇప్పుడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళు కూడా నేను హెచ్చరిస్తున్నా ఇల్లు లేదని దొంగేడు ప్లేస్తారు హైదరాబాద్లో బిల్డింగులు ఉన్నాయి ఆ బిల్డింగ్లతో ఏమైనా జేసీపీ సౌండ్ ఉంటే సునీతం ఏమన్నా పంపించిందని నువ్వు భయపడతావు కానీ ఇక్కడ ఉండే ప్రజలు ఎవరో భయపడరు తమ్ముడు మేము చెయ్యేసుకొని ప్రశాంతంగా నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను ప్రశాంతంగా నిద్రపోమని నిద్రపోతారని వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నా దాంతోపాటు ప్రతి ఒక్కటి రాజకీయం చేసేది తోపు ప్రదర్శించగలవాటి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక రకం చేస్తారు గవర్నమెంట్ లేనప్పుడు ఇంకొక రకంగా తోపు వాళ్ళు ప్రజలందరినీ రెచ్చగొట్టేది మనం అందరికీ కూడా తెలుసు నిన్న నిన్న మొన్న ఏ మీటింగ్లు పెట్టినా ఏ ప్రెస్ మీట్లు పెట్టినా ఒకటే చెప్తా అంటారు టీవీ బాంబు గురించి మాట్లాడతారు టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కార్ బాంబు ఎందుకు గుర్తురాలి ఏమిటి ఇక్కడ ఉన్న మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు ఇరవై నాలుగు మందిని పొట్టబెట్ పొట్టను పెట్టుకొనింది అది మీరు కాదా మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నాను దీనిలో మాట్లాడేదేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబా పెట్టి బలి చేసిందంటారు మరి అక్కడ కారు బాంబ పెట్టింది ఎవరయ్యా దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండొచ్చినారు ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకున్నారు నేను తెలియజేస్తున్నాం అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి ఆయన కూడా ఒకటే చెప్తున్నాం మా జిల్లాలో కారు బాంబు టీవీ బాంబులు అనేటువంటి మర్చిపోయారు మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేస్తున్నారు ఆ వచ్చాయనకు కూడా ఏం చెప్పంటే సూట్ కేసు బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలో కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారు కూడా నేను చెప్తున్నా ప్రతి ఒక్కటి కూడా మీరు రాజకీయం చేస్తే మా దగ్గర కూడా రాజకీయం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అవి అవసరం లేదు ఎప్పుడూ జరిగిపోయిన గతం గత మళ్ళీ అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి మేము ప్రశాంతంగా ఉంటే మీకు నిద్ర పట్టదా ఈరోజు గంగల భానుమతి గారు కానీ కనుముక్కలు చెన్నారెడ్డి కూతురైన గారు కానీ మా కుటుంబం మా కుటుంబం కానీ మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనం బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడ్డాం ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం మా పిల్లలు పట్టుకుని ఎంత బాధపడినాం ఏ రకంగా మా పిల్లలు మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా అది మాకు తెలుసు ఒక పూట తిని ఒక పూట లేకుండా మా కుటుంబాలు మేము పెంచుకున్నాం మా పిల్లల్ని చదివించుకున్నాం నా కుటుంబంలో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు నా పెద్ద నా కొడుకులు ఇద్దరిని నా కూతురు చదివించుకున్నాం నా కొడుకు ఈరోజు రాజకీయాలకు వచ్చాడు చిన్నవాడు వచ్చి బిజినెస్ చేస్తున్నాడు నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతాను చేసింది అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి మరి కనుముక్కలు వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రి అందరినీ కూడా అన్నదమ్మలు కూడా పోగొట్టుకొని ఆటు ఆ కుటుంబం కూడా బాధపడుతుంది మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి పది మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచనలు మా కుటుంబాల్లో లేవు ఫ్యాక్షన్లకి దాని అన్నిటికీ కూడా పులస్టాపలు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళు కూడా అన్ని రకాలుగా కూడా బాగు చేస్తున్నాం మరి మా కుటుంబాన్ని ఈ రాజకీయం గురించి ఈ రోజు మా కుటుంబాలు ఎందుకు లాగుతున్నామని తోపు బ్రదర్స్ కూడా నేను అడుగుతున్నాను అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి మీరు ఫ్యాక్షన్ లేక రండి ఏదో ఒకటి చేయండి మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు దయచేసి నేను ఒకటే చెప్తున్నాను భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం ఇలాంటి వాళ్ళు కార్యక్రమాలకు అమ్మ కథలు చెప్తా ఉంటారు ఇవన్నీ నమ్మొద్దండి మళ్ళీ ఇటువైపు చూడొద్దండి ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు ఇదే ప్రకారంగా పదం పది మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకి మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆరుకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు దయచేసి అలాంటి వాళ్ళు వచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా మూడు కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం దీన్ని చూస్తుంటే మాత్రం కనుముక్కుల కానీ గంగలో మాత్రం కనపడదు అధికారం పోతేనే వాళ్ళని తీసుకొని వచ్చి ముందర పెట్టి వాళ్ళతో మాట్లాడేయడం ఏదైనా మీటింగ్ లో పోతేనే రెండ కూర్చోండి పెట్టండి అనడం ఈ రకంగా కూడా చేస్తా కదా తోపు వాళ్ళు మరి అధికారం ఉన్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ నాయకుడు సీఎంగా గా ఉన్నప్పుడు ఆ కుటుంబాలను దగ్గర తీసి ఒక చైర్మన్ పదవి ఇప్పి లేకపోయావా ఒక ఎమ్మెల్సీ ఇప్పి లేకపోయేవాయి అని నేను తోపు వాళ్ళకు నేను అడుగుతున్నా ఆ పని చేయము కానీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ ఆ కుటుంబాలను తీసుకొని వచ్చి నీ కుటుంబం లాభ పొందేదాకా చేస్తున్నావు మరి నేను ఈరోజు అడుగుతున్నా అందరి తరఫున మరి రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది మరి ఇవ్వండి ఎమ్మెల్యే టికెట్టు భానుమతికి ఇవ్వండి లేదంటే కర్ముకల్ ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వండి మరి వాళ్ళు పోరాటం చేసేదే పోరాటం చేయలేదా లబ్ధి పొందేకైతే నువ్వు రాజకీయంగా కావాలి ఎమ్మెల్యేగా కావాలంటే నువ్వు కుటుంబాలు వాడుకోవడానికి మాత్రం వాళ్ళ బలేదానికి వాళ్ళ మళ్ళీ వాళ్ళని దీంట్లో ఇస్తావా మీ జగన్ వస్తాడు కదా అనాం చెప్పి రక్త నియోజకవర్గం ఇవ్వండి తో మన భానుమతి వాళ్ళకి గంగలోకి ఇవ్వండి అదే విధంగా కనుముకుల నువ్వు అనౌం చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటాయి అంతేగాని ఆడవాళ్ళతో రాజకీయం చేయడం అనేది అది కరెక్ట్ కాదు ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలే కాబట్టి ఆ బాధల్ని తెలియట్లేదు ఆ బాధలు పడిన వ్యక్తి నేను ఆ బాధలు పడిన వ్యక్తుల కుటుంబాన్ని కుటుంబాల్ని మళ్ళా నువ్వు బయటకి తీర్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు